ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఈరోజు మేము ఫీజు నియంత్రణ చట్టాన్ని తీసుకుని వస్తాం, ఏ కళాశాల ఎంత ఫీజును వాళ్ళు కట్టాలి విద్యార్థులు అని చెప్పి అక్కడ బోర్డులో మేము మెన్షన్ చేస్తా ఉన్నాం.
కుమారన్న లోగో కనిపిస్తుంది. కుమారన్న లోగో కొంచెం కనిపిస్తుంది.
కానీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది కానీ విద్యార్థుల పక్షాన ఏ మాత్రం ఆలోచన చేయకుండా ఇప్పటికీ ఫీజు నియంత్రణ చట్టాన్ని అమలు చేయలేదు. ఇష్టారాజ్యంగా ఈరోజు నారాయణ కళాశాలలో లక్షలు లక్షలు దోపిడీ చేస్తున్నారు. మీరు విద్యార్థులు కట్టకపోతే ఏదో పదివేలు ఇరవై వేలు పెండింగ్ ఉన్నా కూడా కళాశాలలో క్లాసులకి లోపలికి రానికుండా విద్యార్థులు బయట నిల్చోబెట్టే పరిస్థితి. దానికి విద్యార్థులు ఆత్మహత్యకు గురయ్యి మొన్నటికి మొన్న అనంతపురంలో విద్యార్థి క్లాసులో నుంచి వెంటనే బయటకు వచ్చి పైన థర్డ్ ఫ్లోర్ నుంచి కిందకి దూకి ఆత్మహత్య ప్రయత్నం చేస్తున్నారు. ఇలా ఒకటి రెండు కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కార్పొరేట్ కళాశాలలో ప్రతిరోజు ఏదో ఒక జిల్లాలో ఏదో ఒక కళాశాలలో విద్యార్థి విద్యార్థినులు ఆత్మహత్యలకు గురి అవుతున్నారు. కానీ ఈ ప్రభుత్వాలు మాత్రం ముఖ్యంగా నారాయణ గారు ఎక్కడ నిద్రపోతున్నారో అర్థం కావట్లేదు. ఆయన కళాశాలలో జరుగుతున్న ఇప్పటి వరకు స్పందించి ఎక్కడ కూడా విద్యార్థులకు ఇబ్బంది పెట్టకండి, ఎప్పుడైనా వాళ్ళు ఫీజులు కడతారు, వాళ్ళ సర్టిఫికేట్లు వాళ్ళకి ఇద్దాం, మీరు పరీక్షలు పెట్టండి అని చెప్పకుండా సూచనలు లేకుండా ఎక్స్ట్రా రాజ్యంగా విద్యార్థులు చచ్చిపోతున్నా మాకు సంబంధం లేదు, మాకు కాసులే ముఖ్యం, మా ధనమే మాకు ముఖ్యం అని చెప్పి వారి శవాలపైన ఈరోజు చిల్లర ఏరుకునే పరిస్థితులు ఈరోజు కార్పొరేట్ కళాశాలలు వ్యవహరిస్తున్నాయి.
లోపలికి
కావున వెంటనే కార్పొరేట్ కళాశాల పైన ఫీజు నియంత్రణ చట్టం తీసుకురావాలి. ఎక్కడైతే ఏ విద్యార్థికి ఆత్మహత్యకు గురయ్యారో ఆ కళాశాలన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం వెంటనే విచారణ కమిటీ ఏర్పాటు చేసి ఆ కళాశాలను కూడా సీజ్ చేయాలని చెప్పి కూడా AISF సందర్భంగా కోరుతున్నాం.